జై శ్రీరామ్.
టైట్ నిన్న ట్రైన్ ఎక్కాము, ఇప్పుడు ఎలాగే ఇచ్చేస్తున్నాం.
ట్రైన్ అలాగే ట్రైన్ వెయిట్ చేస్తాం.
టెన్షన్ పడ్డాం కదా, అదే ఇది ఆ లేట్ అవుతుందేమో
అది లేట్ అవుతుంది,
లేట్ అవుతుంది.
అదే అంటున్నాను నేను. ఇప్పుడు ఇది కూడా అలాగే అయింది కదా.
టైం వేస్ట్ చేయనివ్వట్లేదు మనం.
ఏ దేవుడు ఏళ్ళ సెల్లో ఉన్నోడికి వచ్చాము,
అందరికీ ఉన్న విగ్రహాలే
మాకు లేవు.
విగ్రహాలు లేవు. మీరు ఆంధ్ర దగ్గర మీ దగ్గర ఉంటే మీకేం కావాలి?
నేను మా తాతగారు
ఏం మాట్లాడు, లైవ్ వెళ్తుంది.
పిచ్చి ప్రారంభమైంది మీకు.
అలా లైవ్ వెళ్తాను.
మానసికంగా చాలా బాధపడిపోతున్నాను నేను. మా తాతగారు తీసుకున్నాను
తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు.
అది ఉసురు రూప తినలేను నేను.
దానికి.
ఇదిగో అలా నిలువుగా కర్రలు కనబడుతున్నాయి. ఆ కర్రల పక్కకు మనం పట్టుకుని వెళ్తాం. ఆ కర్రలు మనం దిగి చక్కగాను డుబ్కి మార్కి బాహర్.
ఇక్కడ జంతిక ఎక్కడ ఉన్నా చూడు, ఇది మనకు తినడం కాదు. అదే అలా ఏమో. ఆ, పో, నువ్వే మాట్లాడలేకపోతే ఉండలేకపోతే బాగా ఉన్నావు.
పర్లేదు పర్లేదు
ఏంది?
రాంబాబు మాట్లాడు.
నువ్వు ఆపితే మాట్లాడదు, నేను మంచి మాటలు కాదు కదా.
అదే నేను విషయం చెప్తాను ఆపాయి.
ఉమ్.
మన రవి అని ఒకసారి చెప్పాడు, పర్లా బంకుపల్లి రవి శంకర్ సిద్ధాంత్ గారు అబ్బాయి పెద్దవాడు కలిపి ఒక నుయ్యి ప్రతిష్ఠ రమ్మయ్య.